మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి మేము ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యపు వెలుగులోంచి మమ్మల్ని అందరినీ పలకరించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రోజు దేవుని వాక్యము మార్కు సువార్త నాలుగో అధ్యాయము నలభయో వచనము. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలించినప్పుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మరియు ఆయన యొక్క శిష్యులు కలిసి ఆ యొక్క దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క గాలి అక్కడ లేచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ యొక్క గాలికి ఆ యొక్క కెరటాల తాకిడి ఆ శిష్యులు చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ గాలిని ఆ యొక్క కెరటాల తాకిడిని వీళ్ళు చూస్తూ ఉన్నారో వీళ్ళు భయపడుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి అలా భయపడుతున్న సందర్భంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని అడుగుతున్నటువంటి మాట, అప్పుడు ఆయన మీరెందుకు భయపడుచున్నారు అంటే వీళ్ళు ఎందుకు భయపడుతూ ఉన్నారంటే వారి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని, వారి చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని వీళ్ళు చూసినప్పుడు వీరికి భయము అనేది కలుగుతూ ఉంది. ఈ వాక్య భాగంలో మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా అదే దోణిలో ఉన్నారు. అయితే శిష్యులు వేటిని చూస్తున్నారు అంటే వాతావరణం వైపు చూస్తూ ఉన్నారు, ఆ గాలి వైపు చూస్తూ ఉన్నారు. నిజమే, ఈ ఈ మాటలు ఏంటన్నా మనము కూడా ఈ లోకంలో అనేక సందర్భాల్లో మన చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు చూస్తూ ఉంటాం, లేదా ఆ ప్రకృతి వైపు మనము చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ ప్రకృతి వైపు మనం చూస్తూ ఉంటామో, ఎప్పుడైతే ఈ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల వైపు మనం చూస్తూ ఉంటామో మనము కూడా చాలా భయపడుతూ ఉంటాం. ఎందుకంటే ఆ పరిస్థితులను బట్టి మనము దిగులు చెందుతూ ఉంటాం. ఆ పరిస్థితులను బట్టి మనం కలతకు గురయ్యి భయము చెందుతూ ఉంటాం. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఆ దోణిలో ఉన్నప్పటికీ వీళ్ళు దేన్ని చూస్తున్నారంటే ఆ యొక్క వాతావరణం, ఆ యొక్క ప్రకృతి వైపు చూస్తూ ఉన్నారు. అయితే ఈ వాక్యం వింటున్న నీవు నేను మన జీవితంలో ఎదురైన పరిస్థితులను బట్టి, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వాటిని చూసి మనము దిగులు పడకుండా మనం ఎవరిని చూడాలి అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వైపు మనం చూసినప్పుడు మనం ఎంత మాత్రము కూడా భయపడము. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆ దోణిలో ఉన్నటువంటి క్రీస్తు వైపు కాకుండా వీరు వాతావరణం వైపు చూస్తూ ఉన్నారు, ఆ గాలి వైపు చూస్తూ ఉన్నారు. అందుకే వారికి ఏమేస్తుంది? భయము వేస్తూ ఉంది. అవును, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము మన యొక్క కుటుంబ పరిస్థితుల వైపు చూసినప్పుడు, మన చుట్టూ జరుగుతున్న పరిస్థితులు మనం చూసినప్పుడు మనము కూడా భయపడతా ఉంటాం, మనము కూడా దిగులు పడతా ఉంటాం, మనము కూడా వేదనకి గురవుతూ ఉంటాం. అయితే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఎలాంటి తుఫాను వచ్చినప్పుడు మన దోణిలో ఉన్నటువంటి, మన మనస్సులో ఉన్నటువంటి యేసు వైపు మనము చూసేవారుగా ఉండాలి. మన దోణిలో ఉన్నటువంటి, మన కుటుంబంలో ఉన్నటువంటి మనము క్రీస్తు వైపు మనము చూడాలి. ఎప్పుడైతే మనము ఆ రీతిగా చూసేవారిగా ఉంటామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే వారు భయపడుతూ ఉన్నప్పుడు ఆయన గాలిని గద్దించినప్పుడు గాలి నెమ్మది ఆయన. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో పరిస్థితులను బట్టి, నీ శరీర పరిస్థితులను బట్టి ఏమాత్రము దిగులు చెందకు. నీకు నాకు సహాయం చేయటానికి దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. మనకి సమీపంగా ఉన్నటువంటి క్రీస్తు వైపు మనము చూద్దాం. ప్రభువైనటువంటి క్రీస్తే నీకు నాకు సహాయము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.